ఆర్సీ న్యూస్కి స్వాగతం. సిద్దిపేట జిల్లా గజ్వేల్ నియోజకవర్గం శ్రీ గిరిపల్లి గ్రామంలో వెలిసిన శ్రీ స్వయంభూ శ్రీ గిరి లక్ష్మీ నరసింహ స్వామి కళ్యాణ మహోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ప్రతి ఏటా నిర్వహించే ఈ కళ్యాణ మహోత్సవ వేడుకలకు భక్తులు ఆయా ప్రాంతాల నుండి పెద్ద ఎత్తున తరలివచ్చి తమ మొక్కులు తీర్చుకుంటారు. మహోత్సవ కార్యక్రమంలో భాగంగా ఆలయానికి ముఖ్య అతిథిగా ఉమ్మడి మెదక్ ఎం ఎల్ సి డాక్టర్ మాధవరెడ్డి, మాజీ ఎఫ్ డి సి చైర్మన్ వంటేరు ప్రతాప్ రెడ్డి పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో ఒకే సరళ రేఖపైన వెలిసిన మూడు దేవాలయాలు అయిన యాదగిరి, నాచాగిరి, శ్రీగిరి క్షేత్రాలని, అందులోనే భాగంగా నేడు శ్రీగిరిపల్లి గ్రామంలో స్వయంభుగా వెలిసిన శ్రీగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ఎంతో మహిమగల దేవాలయమని, ప్రతి సంవత్సరం అంగరంగ వైభవంగా స్వామివారి కళ్యాణ మహోత్సవం నిర్వహించడం సంతోషకరమైన విషయమని, తెలంగాణ వచ్చాక తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ ఆలయాల అభివృద్ధికి ఎంతగానో కృషి చేశారని ఈ సందర్భంగా గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో తాజా మాజీ సర్పంచ్ చంద్రమోహన్ రెడ్డి, రవీందర్ రెడ్డి, పొట్టా యాదగిరి, రాజేశం, శ్రీనివాసరెడ్డి, గ్రామ ప్రజలు, భక్తులు పాల్గొన్నారు.
కారుణ్యభావేన రక్ష రక్ష పరమేశ్వర. యోక్రమానందయోగి దేవతాభ్యో నమః. ఆత్మా సమర్పయామి. చక్రమాచ్ఛాదయామి. సామ్రాజ్యాం ముఖే ఆచమనం సమర్పయామి. సుమంగళీయం విశ్వవాణే మాతా.
ఉన్న వాళ్ళైనా సరే కన్యాదానం చేయవచ్చు. మీకు తోచిన ద్రవ్యము వంద, రెండు వందలు, ఐదు వందలు, వెయ్యి రూపాయలు మీ అనుకూలంగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి డబ్బులు లేలే కదా అనుకోవద్దు. ఎవరికైనా గూగుల్ పే, ఫోన్ పే ఉన్నా స్వామివారికి చెల్లుతుంది కాబట్టి ఎంతో కొంత దానం, అన్ని దానంలోకెల్లా కన్యాదానం మిక్కిలి కాబట్టి.
కపూరి కొండస్వామి గౌడ్ వంద రూపాయలు.
స్వామి లోకప్రయే శ్రియం చంద్రాం ప్రభాసాం శ్రియం లోకే దేవశ్యాం త్వాం పద్మినీం శరణమహం ప్రపద్యే లక్ష్మీర్మే నశ్యతాం త్వాం గృహే ఆదిత్యవర్ణే వక్షో విజాతో వనస్పతిస్తవ వక్షో.
కళ్యాణానికి చేసిన పెద్దలందరికీ, అలాగే గ్రామ ప్రజలందరికీ, చుట్టుపక్కల ప్రజలందరికీ పేరు పేరు నమస్కారాలు. మా గ్రామంలో స్వయంభూ నరసింహస్వామి టెంపుల్, ఇది చాలా చారిత్రకమైన టెంపుల్. దీనికి ఎన్నో కొన్ని వేల సంవత్సరాల చరిత్ర ఉంది. అదేవిధంగా చుట్టుపక్కల గ్రామాల గురించి కూడా ఇక్కడ చాలామంది భక్తులు వస్తారు. ఈరోజు కళ్యాణోత్సవానికి వచ్చి వచ్చేసారు. అదేవిధంగా నరసింహస్వామి ఆశీస్సులు అందరికీ ఉండాలి, ఎల్లకాలం కలికాలం మంచిగా ఉండాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటున్నాను.
శ్రీమన్ నృసింహ విభవే గరుడధ్వజాయ తాపత్రయోపశమనాయ భవౌషధాయ కృష్ణాది వృశ్చిక జలాగ్ని భుజంగరోగ క్లేశవ్యయాయ హరయే గురవే నమస్తే. మన శ్రీగిరి క్షేత్రంలో శ్రీగిరిపల్లి గ్రామంలో అద్భుతంగా గుహాంతరవాసిగా వెలిసినటువంటి యొక్క నారసింహస్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవ కార్యక్రమం పురస్కరించుకొని ఈ రోజున ఫాల్గుణ బహుళ దశమి సోమవారం అత్యంత పర్వదినమైనటువంటి యొక్క ఈ రోజున స్వామివారి కళ్యాణోత్సవాన్ని భక్తులందరి యొక్క కోలాహలాల మధ్య, జయ జయ ధ్వానాల మధ్య, కోలాటాల మధ్య, భజనల మధ్య, వేద పండితుల యొక్క మంచో మంత్రోచ్చారణల మధ్య అత్యంత వైభవంగా స్వామివారి యొక్క కళ్యాణోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. ఇట్టి కార్యక్రమాన్ని తిలకించడానికి అని చెప్పని చుట్టుపక్కల గ్రామాల నుంచే కాకుండా గొప్ప గొప్ప నాయకులు కూడా రావడం, స్వామివారిని దర్శించుకోవడం, సేవించుకోవడం, స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందడం జరిగింది. మన శ్రీగిరి నరసింహస్వామి వారి యొక్క లీలలు చెప్పవలసినటువంటి అవసరం లేదు. భక్తులందరికీ కూడా అందరికీ విదితమైనటువంటి యొక్క లీలలే. స్వామివారి దగ్గర ఏ రకమైనటువంటి కోరికలతో భక్తులు వచ్చినా వారు వారిని స్వామివారు అనుగ్రహిస్తూనే ఉన్నారు. కొందరు సంతానం కోసం కావచ్చు, కొందరు వివాహం కోసం కావచ్చు, కొందరు ఉద్యోగం కోసం కావచ్చు, కొందరు విదేశీ ప్రయత్నాల కోసం కావచ్చు, కొందరు వ్యాపారం మార్గంలో కావచ్చు. ఏ రకంగా ఏ భక్తుడు వచ్చినా స్వామివారు వాళ్ళందరినీ కూడా ఆయా మార్గాలలో అనుగ్రహిస్తూ తన యొక్క శక్తిని చాటుతూ ఉన్నటువంటి వారు మన శ్రీగిరి నరసింహస్వామి వారు. ఈ స్వామివారి యొక్క ఉత్సవాలు వంశపరంపరంగా అంటే మా తాతల కాలం నుంచి జరుగుతున్నప్పుడు ఆ యొక్క స్వామిని సేవించేటువంటి భాగ్యం నాకు కూడా వంశపారంపర్యంగా రావడం అనేటువంటిది నా యొక్క అదృష్టంగా కూడా భావిస్తూ ఉన్నాను. ఈ కార్యక్రమాన్ని ఈ సంవత్సరం గ్రామ పెద్దలు చక్కటి సమన్వయంతో ఎటువంటి లోటుపాట్లు లేకుండా ఇంకా ఏం పెడతాయని చెప్పని ముందే వారు తెలుసుకోవడం, ఆ రకంగా అన్ని ఏర్పాట్లు చేయడం, దానికి సంబంధించినటువంటి యొక్క ద్రవ్యపరమైనటువంటి సహకారం కూడా వాళ్ళ ద్వారా అందడం, ఆ స్వామి సేవన చేయడం, ఇదంతా కూడా స్వామివారి యొక్క అనుగ్రహం. వాళ్లకు ఆ స్వామివారు సేవన చేసేటువంటి భాగ్యాన్ని వాళ్ళకు కలిగించారు. వాళ్ళు కూడా అదే రకంగా భావన చేస్తూ ఉన్నారు. ఎవరైతే ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారో వాళ్ళందరికీ ఆ స్వామివారి యొక్క అనుగ్రహము, ఆశీస్సులు ఎల్లకాలం ఉండాలని చెప్పని కోరుకుంటూ మన శ్రీగిరి క్షేత్రంలో వెలిసినటువంటి స్వామివారి యొక్క శక్తి ఇంత అంతా కాదు. అటు యాదగిరి, తూర్పు భాగంలో యాదగిరి, పశ్చిమ భాగంలో శ్వేతగిరి నాచగిరి, మధ్యలో శ్రీగిరి, ఈ మూడు కూడా ఒకే సరళ రేఖపై ఉండి స్వామివారు పాదాల అడుగులు పెడితే ఏ విధంగానైతే ఉంటాయో ఆ విధంగా వెలిసినటువంటి క్షేత్రాలు. మన ప్రాంతంలో ఉన్నటువంటి నవనారసింహ క్షేత్రాలలో మన శ్రీగిరి క్షేత్రం కూడా ఒకటి. గుహాంతరవాసినే నమః అన్నట్టుగా నాచగిరిలో ఏ రకంగా గుహలో వెలిసారో, యాదగిరిలో ఏ రకంగా గుహలో వెలిసాడో మన దగ్గర కూడా అదే ప్రకారం అదే విధంగా గుహలో వెలిసినటువంటి యొక్క స్వామివారు నరసింహస్వామి వారు. స్వామివారి యొక్క లీలలు అర్చకునిగా ప్రత్యక్షంగా నేను ఎన్నో చూడడం జరిగింది. ఎన్నో సందర్భాలలో ఎన్నో కష్ట నష్టాల నుంచి స్వామివారు బయటపడేయడమే కాకుండా అందరినీ అనుగ్రహిస్తూ ఉన్నారు. స్వామివారి యొక్క అనుగ్రహం అందరి పట్ల ఉండి లోకా సమస్త సుఖినో భవంతు అన్న రీతిగా సమస్త మానవాళి కూడా సుభిక్ష క్షేమ ఆరోగ్యాలతో ఉండి చక్కటి వర్ష సమృద్ధి ఉండి పాడి పంటలు కూడా చక్కగా ఉండి అందరూ కూడా దిగ్విజయంగా శోభిల్లాలి అని చెప్పని ఆ స్వామివారిని వేడుకుంటూ ఆశీర్వచనాలు చేస్తూ ముగిస్తున్నాను.
గజ్వేల్ మండల్ చిగురుపల్లె గ్రామంలో స్వయంభూగా వెలిసిన లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణోత్సవం జరుగుతుంది. ఇది గత కొన్ని వందల సంవత్సరాల నుంచి ఇక్కడ వైభవయుతంగా గ్రామ పెద్దలు, మరి ముఖ్యంగా తాజా మాజీ సర్పంచ్ చంద్రమోహన్ రెడ్డి గ్రామ పెద్దల సహకారంతో, అందరి దాతల సహకారంతో ప్రతి సంవత్సరం నిత్యం ఈ కళ్యాణం బాగా లక్ష్మీ నరసింహస్వామికి చాలా ప్రీతిపాత్రంగా నిర్వహించడం జరుగుతుంది. ఎందుకంటే ఈ గ్రామస్తుల నమ్మకం ఏంటంటే ఈ దేవుణ్ణి నమ్ముకుంటే కోరుకునే అన్ని కూడా తీరుస్తారు అన్నది ఒక గట్టి నమ్మకం. దాని ద్వారానే ఈ ఆలయాన్ని ఈ మధ్య కాలంలో గత ఐదు పది సంవత్సరాల నుంచి చాలా అభివృద్ధి పథం తీసుకుపోయిండ్రు. ఎలాగైతే గత పది సంవత్సరాలు కేసీఆర్ గారు ఆధ్యాత్మికంగా యావత్ తెలంగాణలో గుళ్ళకు ప్రాముఖ్యత ఇచ్చి మనం ఎలాగైతే ముందర తీసుకుపోతున్నామో అలాగనే అలా ఆ రీతిగానే ఈరోజు చిగురుపల్లి గ్రామ పెద్దలందరూ దాతల సహకారంతో ఇంత మంచి కార్యక్రమాలు చేస్తారు. ఆ స్వామిని మేము ఒక్కటే కోరుకున్నాం, గత పది సంవత్సరాలు కేసీఆర్ పాలనలో ఈ రాష్ట్రం ఎంత సుభిక్షంగా ముందటికి పోతుందో అదే పద్ధతిగా రాబోయే రోజులలో కూడా యావత్ తెలంగాణ ప్రజలను అందరినీ ఆ దేవుడు ఆశీర్వదించి మంచిగా చూసి చూడాలని కోరు.
లక్ష్మీ నరసింహస్వామి కొన్ని వేల సంవత్సరాల క్రితం నిర్మాణమైనటువంటి ఆధ్యాత్మికమైనటువంటి టెంపుల్. తెలంగాణ రాష్ట్రంలో ఉండే యాదగిరి, సిగిరి, గిరి, నాచగిరి మూడు టెంపుల్ కూడా ఒకే నమూనా కలిగి ఉంటాయి.
ఆ వందల వేల సంవత్సరాల క్రితం నిర్మాణం చేసినప్పుడు మూడు టెంపుల్స్ కూడా ఒకే లైన్లో ఉంటాయి, ఒకే రూపంలో ఉంటాయి. అంటే వేల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి యాదగిరి, సిగిరిగిరి, నాచగిరి టెంపుల్స్కి ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉంది. నిజంగా చెప్పాలంటే తెలంగాణ రాష్ట్రంలో మన ఇలవేల్పైనటువంటి లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణంలో సర్పంచి మన చంద్రమోహన్ రెడ్డి గారు, అది యాదగిరి గారు, అదేవిధంగా మిత్రులు రాజు గారు, ఇక్కడ నుండి రవీందర్ రవీందర్ రెడ్డి గారు, అదేవిధంగా మిత్రులందరూ కూడా అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని నన్ను ఆహ్వానించినందుకు ప్రత్యేకంగా వాళ్ళకి నేను ధన్యవాదాలు చెప్తున్నా. ఎందుకంటే ఇట్లాంటి క్షేత్రానికి రావడం చాలా సంతోషం. ఈ క్షేత్రంలో మన యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి, సిగిరిగిరి లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణంలో పాలు పంచుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఇహంలో కానీ ఈ కలియుగంలో కానీ సత్యం, ధర్మం, శాంతి, ప్రేమ, అహింస నిలబడాలని చెప్పి ఆ భగవంతుణ్ణి కాపాడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. జై లక్ష్మీ నరసింహస్వామి.